అక్షరా గోల్డ్ 31 బస్తా.
రూపాయలు, 14,000, 14,000, 31 బస్తా అక్షరా గోల్డ్. 14,000 రూపాయలు.
ఏయ్ బామ్మ నీకు
14,000 ఒక్కందా, 14,000 ఒక్కందా, 50, 50, 2 రూపాయలు, 14,200, 300, 300 రూపాయలు, 300 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 14,400, 500 రూపాయలు, 600 రూపాయలు, 700 రూపాయలు, 800 రూపాయలు, 850, 900, 950, 15,000, 15,000, 15,000 రూపాయలు, 15,000 రూపాయలు, 15,050, 15,050 రూపాయలు, 15,000 ఒక్కొందా, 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 15,000 ఒక్కొందా, ఆ 15,000 ఒక్కొందా, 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 ఆ 15,000 ఒక్కొందా, ఒక్కొందా అన్న, 15,000 ఒక్కొందా, ఒక్కొందా, ఆ 15,000 ఒక్కొందా, ఒక్కొందా, వస్తుందంటవా?
700, 750, 850, 850, 50 రూపాయలు. తమ్ముడు ఇంకా
ఆ 15,000 ఒక్కొందా, ఆ 15,000 ఒక్కొందా, 15,000 ఒక్కొందా, 15,000 ఒక్కొందా, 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 15,000 ఒక్కొందా. బాగుంది, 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 అమ్మాయి బాగుంది.
ఎన్ని బస్తాలు అంటే
31 బస్తా ఎక్స్ట్రా. 150, 150, 70 రూపాయలు, 70 రూపాయలు, 170, 170, 170, 170, 170.
షేర్ కా సవాల్.
ఆ 15,170 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు.
150 దాకా తమ్ముడు ఆగుతాడు.
15,200,
మా తమ్ముడు కానీ కానీ కానీ
260 కాదు.
క్లోజ్ చేయి. 2 రూపాయలు క్లోజ్ చేయాలి.
ఆ 15,200 రూపాయలు, 200 రూపాయలు దో, 200 రూపాయలు అడై, 200 రూపాయలు తీన్ బార్.
చూడొచ్చండి, రైతులు పొలం చూడడం జరుగుతుంది. సో ఈ యొక్క రక్ష స్ప్రే చేసినటువంటి మిరప తోట, సో రక్ష స్ప్రే చేయంలోనే ఏ విధంగా వచ్చినది చూడొచ్చు మీరు. పూత, కాత, ఫ్లవరింగ్, అలాగే చిట్టాకు ప్రతి ఒక్కటి కూడా బ్రహ్మాండంగా రావడం జరిగింది. రైతు సోదరులు గమనించి మీ మిరప పంట పొలంలో రక్ష స్ప్రే చేసుకున్నప్పుడు ఎర్రనల్లి, తామర పురుగు ఉధృతి తగ్గించుకొని తోట మంచిగా ఏపుగా రావడం, అలాగే సెకండ్ స్టెప్ తోట మంచిగా క్రాప్ సెట్టింగ్, అలాగే గ్రోత్ ప్రతి ఒక్కదానికి కూడా రావడానికి దోహదం చేసే రైతు సోదరులు గమనించి ముందుకు తెలియజేయడం జరుగుతుంది.